Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన క్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాటను చూసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఈ లోకాన్ని, లోక ఐశ్వర్యాన్ని ప్రేమించే విధంగా సాతానుడు ప్రజలను ప్రేరేపిస్తూ ఉంటాడు. వాళ్ళని చూడు ఎంత ఎదిగారో, వీళ్ళను చూడు ఎంత సంపాదిస్తున్నారో, వాళ్ళను చూడు, వాళ్ళ కుటుంబాన్ని చూడు ఎంతగా డబ్బు సంపాదిస్తున్నారు, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారు అని చెప్పి సాతానుడు వాళ్ళను వీళ్ళను చూపించి రకరకాల ప్రేరేపణలు కలుగజేస్తుంటాడు. ఈ దినాల్లో యవ్వనస్తులకు సాధ్యమైనంత తొందరగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి అనేటువంటి విధంగా సాతానుడు దగ్గరుండి మరీ ప్రేరేపిస్తుంటాడు. ఏదో ఒక రకంగా పేరు తెచ్చుకోవాలి, ఏదో ఒక రకంగా మనుషుల మెప్పును సంపాదించుకోవాలి, ప్రజల్లో సమాజంలో గుర్తింపును తెచ్చుకోవాలని సాతానుడు ప్రజలను ప్రేరేపిస్తూ ఉంటాడు. నా మాట విను, నేను చెప్పినట్లు చేసినట్లయితే నీవు త్వరగా గుర్తింపును పొందుకుంటావు, నా సలహా ప్రకారం నువ్వు నడిస్తే త్వరగా నువ్వు ఆశీర్వదించబడతావు అని చెప్పి సాతానుడు ప్రజలను ప్రేరేపిస్తూ ఉంటాడు. లోకాన్ని ప్రేమించే విధంగా వాడు ఆలోచన ఇస్తూ ఉంటాడు. ఒక అరటిపళ్ళు అమ్ముకునేటువంటి వ్యక్తి రోజంతా అరటిపళ్ళు అమ్మి 150 రూపాయలు సంపాదించేవాడంట. అతడి పెట్టుబడి పోను 100 రూపాయలు అతనికి మిగిలేదంట. అయితే ఆ సంపాదన అతనికి ఏమాత్రం సరిపోవడం లేదంట. చాలీ చాలని సంపాదనతో అతడు రోజంతా పస్తులుండేవాడంట. ఏమాత్రం అతని జీవనానికి ఆ డబ్బులు సరిపోయేవి కాదంట. చాలా నలిగిపోయేవాడంట. ఇదే అదనుగా చూచిన అపవాది ఆ వ్యాపారికి తన ఆలోచన ఇచ్చాడంట. రోజూ ఈ అరటి పండ్లు అమ్మి ఏం బాగుపడతావు, ఎంత కష్టపడ్డా ఇంతే, ఎప్పటికీ నువ్వు పైకి రాలేవు, నీ దరిద్రత తీరదు. కాబట్టి నేను ఇచ్చిన ఆలోచన ప్రకారం చేశావనుకో నీ దరిద్రత అంతా వెళ్ళిపోతుంది అని ఆ వ్యాపారికి సాతానుడు ఒక ఆలోచన ఇచ్చినాడంట. నువ్వు సారాయి వ్యాపారం చేశావనుకో నీ దరిద్రమంతా వెళ్ళిపోతుంది, నీ జీవితం బాగుపడుతుంది అని సాతానుడు తన ప్రేరేపణ ఇచ్చాడంట. సాతాను మాటలు విని ఆ వ్యాపారి ఆ రూట్లో డబ్బులు సంపాదించడం మొదలుపెట్టినాడంట. కానీ ఆ సారాయి త్రాగిన వారి ఆరోగ్యము పాడు కావడము, వారి భార్య పిల్లల కన్నీరు ఉసురు ఇతనికి తగిలి ఆరోగ్యం సరిగా ఉండేది కాదంట. ఎంత సంపాదించినా డబ్బు నిలబడేది కాదంట. డాక్టర్స్కు, మందులకు, ఎక్స్రేలకు ఎన్నెన్నో తిరిగి తిరిగి ప్రాణం విసిగి ఒకానొక దినం చావడానికి సిద్ధమయ్యాడంట. ఇలాంటి అపవాది యొక్క ప్రేరేపణలకు, తలంపులకు, ఆలోచనలకు లోబడి ఎంతమంది ప్రాణం విసిగిపోతున్నారండి. అందుకొరకే యేసుప్రభువారు సాతానుడు శోధించినప్పుడు, ప్రేరేపించినప్పుడు ఎలాగ వాడిని మనం ఎదిరించాలో మాదిరికరమైన జీవితం చూపించి మనకు నేర్పిస్తున్నాడు. ఒకరోజు సాతానుడు యేసుప్రభువారిని ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకుని వెళ్ళి ఈ లోక మహిమనంతా ఆయనకు చూపించి, నీవు గనక నాకు సాగిలపడి మ్రొక్కినట్లయితే ఈ లోక రాజ్యముల మహిమ అంతా నీకిస్తాను అని చెప్పినాడు. అప్పుడు యేసుప్రభువారు సాతానుతో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రం సేవించాలి అని చెప్పి అపవాదిని గద్దించినాడు. అప్పుడు వాడు యేసుప్రభువారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అపవాది కలుగు చేసేటువంటి ప్రేరేపణలను మనము దేవుని వాక్యంతో ఎదిరించాలి అని యేసుప్రభువారు మనకు నేర్పిస్తున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, దేవుని వాక్యం వినడం ద్వారా దేవుని సహాయం మనకు దొరుకుతుంది. మన ఆత్మీయ జీవితం స్థిరపరచబడినప్పుడు మన ఆర్థిక అవసరతలన్నీ తీర్చబడతాయి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. సాతానుడు ఎన్నెన్నో రకరకాల ఆలోచనలతో, ప్రేరేపణలతో ప్రజలను మోసగిస్తూ ఉన్నాడు నాయన. ఈ లోకాన్ని, లోకంలో ఉన్న ఐశ్వర్యాన్ని, పేరు ప్రఖ్యాతులను ప్రేమించే విధంగా అపవాది రకరకాల ఆలోచనలు ఇస్తున్నాడు. అందుకొరకే మీ వాక్యముతో అపవాది కలుగుజేసే ప్రేరేపణలను ఎదిరించుటకు మా బిడ్డలందరికీ మీరు సహాయం చేయండి. మీ వాక్యం మేము చదివినప్పుడు, మీ సన్నిధిలో మేము ప్రార్థన చేసినప్పుడు మీరు మాకు సహాయాన్ని అందిస్తారంటున్నారు. దయచేసి తండ్రి, మా ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. ఎక్కడ ఏ చీకటికి అధికారం లేకుండా చేయండి. మా ఆత్మీయ జీవితం స్థిరపరచబడినప్పుడు ఎన్ని అవసరతలన్నీ తీరుస్తారు నాయన. మా ఆర్థిక అవసరతలు, అప్పు సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచండి. మీ కొరకు సాక్షులుగా నిలబెట్టమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని వాక్యం విని రక్షించబడే విధంగా మీ వంతు కృషి మీరు చేయండి. ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే రక్షకుడైన క్రీస్తును మీ హృదయంలో చేర్చుకోండి. దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించినాడు కాబట్టి మరణించిన తర్వాత ఎవరూ నరకానికి వెళ్ళకూడదని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించినాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మన పాపముల నిమిత్తం ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని కలువరి శిలువలో చిందించి మనకు నిత్యజీవాన్ని అనుగ్రహించుటకు ఆయన క్రయమైపోయినాడు. కాబట్టి ఆయన చిందించినటువంటి పరిశుద్ధ రక్తము చేత కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను, ఆయన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. రక్షకుడికి మీ హృదయాన్ని నేడే ఇవ్వండి. ప్రభు మిమ్మల్ని, మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.